ఇది కూడా పరిగెడుతుంది, ఇది కూడా పరిగెడుతుంది బాబు. So hi friends, welcome back to our channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజైతే మాకు కొత్త అమావాస్య అంటే నూకాల తల్లి జాతర చేస్తారన్నమాట. అందుకని ఈ రోజైతే మేము మొక్కు తీర్చుకుంటాను. కోడిని కోసుకొని చికెన్ కర్రీ వండుకొని మంచి చిల్లిగా వేసుకొని మంచిగా తినేస్తామండి ఈరోజు. ఓకే అండి. మరి కోడిని అయితే మార్కెట్లోకి వెళ్ళి ఒక బాయిలర్ కోడిని, అదే మా ఊర్లో ఉంటే నాటుకోడిని కోస్తానండి, నాటుకోడిని. దీన్ని ఇప్పుడు రెడీ చేసేద్దాం.
కడిగేసి రండి, ఫోన్ కడగాలి. అబ్బా నీటిలో ముంచుకొచ్చేస్తాయి మరి, దాని చిరాకు వస్తుంది.
ఇది విలేజ్ సాంప్రదాయ ప్రకారంగా అన్నీ చేసిన తర్వాత కోడి కోయాలండి. పల్లెటూరులో ఎక్కడ సరే పండగ పండగ పండగని పండగలా సెలబ్రేట్ చేసుకోవాలి. ఏదో నా మాత్రం కోడి తెచ్చామా కోసామా తిన్నామని కాదు. ఇక్కడ కోడిని కోసే ముందు దూపం వేసుకోవాలి. మీ అమ్మకి మామూలు దూపం, కోడికేంగా సాంబ్రాణి దూపం.
ఆరగించమ్మా, ఆరగించు.
మొత్తం మీద ఆ కోడి ఈ కోడికి వచ్చిందండి. క్లీన్గా స్కిన్ అయితే తీయలేదు, ఓన్లీ వెంట్రుకలే తీసానండి. కొంతమంది స్కిన్ తీసుకుంటారు, కానీ చికెన్ అనేది ఎప్పుడైనా సరే స్కిన్ తోటి చాలా టేస్ట్ అవుతుంది, రుచి వస్తుందండి. ఎప్పుడైనా సరే స్కిన్తో తినాలి ఎవరైనా సరే. ఏది ఇప్పటికి నాకు వచ్చిన దాంట్లో కోడిని అయితే చేసుకుంటున్నానండి. మనం పెద్ద ఎక్స్పర్ట్లేం కాదు, అది వచ్చిన దగ్గరికి చేసుకోవాలి.
ఓకే అండి, మొత్తం మీద కోడిని అయితే రెడీ చేసుకున్నాం. ఇక ఫైనల్గా అయితే ఒక లెగ్ జాయింట్లు రెండు తీసుకున్నాను అంతే. ఇలా చిన్న చిన్న నాటు పెట్టుకుంటే లోపల కూడా కొంచెం బాగా కుక్ అవుతుంది కదా, అంతే. ఇది రెండు కేజీలు కోడి అండి. ఇది ఈ మాత్రం చికెన్ అయిందన్నమాట. రెండు కేజీలు కడగాలి ఇట్లా.
హాయ్ ఫ్రెండ్స్, మనకి సంవత్సరానికి ఒకసారి ఉగాది వస్తుంది, కొత్త సంవత్సరం వస్తుంది. ఆ కొత్త సంవత్సరం ముందుగా అయితే ఉగాది కంటే ముందు రోజు నూకాల తల్లి పండగ చేసుకుంటారు. ప్రతి ఊర్లో చేసుకుంటారు. కాకపోతే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. మా మేము ఉండే రామచంద్రపురం అయితే మార్కెట్ మాలశం తల్లికి చేసుకుంటారు. మా సొంత ఊర్లో అయితే నూకాల తల్లి చేసుకుంటారు. ఆ తల్లి కంపల్సరీగా తల్లని తల్లి కాబట్టి, తలసూరు పండగ కాబట్టి తల్లికి కోడిని కొయ్యాలి, చీర పెట్టాలి, పసుపు కుంకుమ ఇవ్వాలి. విలేజ్లో అయితే అలా అన్ని ఇస్తారు. కోడిని కూడా గుడికి పట్టుకెళ్ళి కోసుకుంటారు. మాకైతే దగ్గరలో మార్కెట్ మాలసం తల్లి ఉంది, కోళ్ళు అయితే పట్టుకెళ్ళండి. అందుకోసం అయితే కోడిని అయితే కోసుకున్నాం. కూర అయితే రెడీ చేసుకోవడానికి అన్ని సిద్ధం చేసుకున్నానండి. ఇవి ఏంటంటో చూడండి. నేను మా ఇంటి దగ్గర పొద్దున్నే లేచి మార్కెట్కి వెళ్ళి కోడిని తీసుకొచ్చారండి. దాన్ని చక్కగా కడిగి పసుపు రాసి తల్లికి మొక్కి దూపమేసి కోడిని అయితే కూర అయితే తయారు చేశారు.
చూసా.
నేనైతే మసాలా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే కూర అయితే రెడీ చేసుకున్నాను. టైం అయితే పన్నెండు అయిపోయింది. త్వరగా కూర వండుకోవాలి. చికెను, కారం, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు గ్రేవీ కావాలి కాబట్టి గ్రేవీ కోసం అయితే నేను కొద్దిగా రెండు స్పూన్లు దోసపప్పు, ఉల్లిపాయ, టమాటా పేస్ట్ ఆడుకోవాలి. ఇవేమో ఫ్రై చేసుకోవాలి. వెడల్పు గిన్నె తీసుకున్నాను. అది కూర వండడానికి గ్రేవీ కావాలి కదా. ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె మరిగింది కదా, ఒక బిర్యానీ ఆకు వేసుకుందాం. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రొబ్బ కరివేపాకు, ఒక అరకప్పు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగేటప్పటికి ఈ మసాలా అయితే రెడీ చేసుకుందాం పేస్టు. దోసపప్పు, ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, జీలకర్ర పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కారం, పేస్ట్. ఇప్పుడు పేస్ట్ వేసుకుందాం. పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. మసాలా తేగింది కదా, ఇప్పుడు చికెన్ వేసుకుందాం. పాలు కూడా కొట్టేసావా? లెగ్ పీసులు కొట్టవా?
రెండు లెక్కలు చేసాను.
చూసారా, కూతురికి తనకి లెగ్ పీసులు తీసుకున్నారంట. ఇలా ఎడల్పు గిన్నె పెట్టుకుంటే మనకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఉప్పు కళ్ళు టేస్ట్ తగ్గ ఉప్పు వేసుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. మనకి ముక్కలు ఫ్రై కావాలంటే ఈ విధంగా అలా ఫ్రై చేసుకుంటే ముక్కకి మసాలా అంతా పట్టి అలా ఉడుకుద్ది. గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి.
ఇంకా మిక్సీలో మిక్సీ పట్టుకున్నాం కదా, వాటర్ సరిపోద్ది అనుకుంటా.
కావాలి.
వాటర్ వేసుకోవాలా?
మనకి పెద్ద ముక్కలు కొట్టారు కదా, లెగ్ పీసులు అవి ఉన్నాయి కాబట్టి కొద్దిగా ముక్క ములిగినంత వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్నా మనకు సరిపడగా చూసుకుని వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే చికెన్ అంతా చక్కగా కుక్ అవుతుంది అన్నమాట. మూత పెట్టేసి చికెన్ అయితే రెడీ అయిందో లేదో చూద్దాం. మనకి గ్రే gravy curry అయిందో లేదో చూద్దాము.
Chicken gravy curry
గ్రేవీ ఏమాత్రం ఉందో చూసేద్దాం.
గ్రేవీ ఉండాలి మాత్రం. కొత్తిమీర వేస్తాం ఇప్పుడు.
గ్రేవీ చికెన్ సూపర్గా వచ్చింది.
వావ్, లెగ్ పీస్ బాగా కనిపిస్తుంది.
లెగ్ పీసులు నాకు వదిలేసి మీరు చేసుకోండి.
ఇది ఇందులో పెట్టాలి, ఇది ఇందులో పెట్టాలి.
లెగ్ పీసులు ఈసారి ఈసారి మాకే. ఏం చేయాలి అంటించి.
ఈరోజు ఉగాది ఉగాది స్పెషల్. బిర్యానీలు ఏమి తినలా. నవ్వుతుంటే పిచ్చి కదా.
తెల్ల తెల్లగొట్టి ఇరవై సంవత్సరాలకు అబ్బా వద్దులే వద్దులే. ఎప్పుడు ఎట్టో ఎలాగా
ఎలాగుందమ్మ కూర?
బాగుంది మమ్మీ.
ఎన్నాళ్ళయిందో తిని కదా.
నువ్వు తిని అలాగ ఎట్టా
హాస్టల్ నుంచి హాస్టల్
చికెన్ కర్రీ.
అలాగ ఎట్టి అమ్మాయికి హాస్పిటల్ సిగ్నట్టు అందుకే చికెన్ కూడా వండకూడదు అనుకోండి ఈరోజు.
చికెన్ కర్రీ
అలవాటు అయిపోతుంది మళ్ళీ.
అన్నీ సరిపోయినాయా?
మా ఆవిడ పాపం ఎదురు అంటుంది. అది కూడా ఇవాళ కూరలు సూపరా.
సూపర్ ఉన్నాయి.
చాలా బాగుంది. అమ్మ ఎడుతున్నావా?
అవి ఏం చేద్దాం?
ఏడుపు కళ్ళ నీళ్ళు వచ్చేస్తుందండి. కూతురికి ప్రేమ అనేసరికి కళ్ళ నీళ్ళు వచ్చేస్తుంది. ఇది మరువలేనిది, మరవలేనిది,
మా అబ్బాయి మిస్ అయ్యాడండి, అది నా బాధ.
అందుకే ఏడిపోతుందా.
వాడు గుర్తొస్తున్నాడు.
ఎంతైనా కొడుకు కొడుకే కదండి.
సో ఇది ఫ్రెండ్స్, ఇంత ఇది ప్రేమానురాగాలతో పెట్టే వీడియో అండి.
అంత ఆప్యాయత.
స్టార్టింగ్ నుంచి అన్ని వరకు చూసే కంపల్సరీ లైక్ చేయండి. మంచి వీడియో అండి. అలా పండుగ సెలబ్రేషన్ చేసుకుంటూ మంచి వీడియో చేయడం జరిగింది. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను అండి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మా వీడియో కొంచెం ముందుకు వెళ్తుందండి. Thank you అండి.
చెప్తాను. ఇలాగే అందరూ పిల్లలు తల్లులు అందరూ సంతోషంగా వండుకొని తింటూ సరదాగా ఉండాలి. ప్రతి ఒక్కరు పిల్లలు తల్లులు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.